అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు వీడియో పిచ్చి కుక్కలు పిచ్చోళ్ళు బయట తిరిగితే ప్రమాదమా కాదా అని మీరే చెప్పండి. సో ఈ పిచ్చోళ్ళు ఎవరంటే హర్ష కుమార్, కే పాల్, నత్తి పకోడి విజయ్, బ్రాండమ్ మాస్టర్, మరి పిచ్చి కుక్క అజయ్ బాబు గాడు, మరి జాన్ బెల్ని లింగం గాడు. ఈ పిచ్చోళ్ళందరినీ పోలీస్ వ్యవస్థ లోపలేసేయాలని విజ్ఞప్తి చేసేస్తున్నాం. సో ఈ పిచ్చోళ్ళు ఏమేమి ఆగుతున్నారో చూద్దామా?
మొదలు పెడదామా?
కాలేజ్ పాపల బస్సు ఏ సీటు
సూపర్ అయ్యా.
బలుపా, అహంకారమా, ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా?
This is the case. Ashwini Kumar Upadhyaya, B J P spokesperson Delhi, B J P spokesperson Delhi unit Ashwini Kumar Upadhyaya versus Union of India others. ఇదేంటంటే, in view of the subsequent order passed by the High Court of Madras Madurai Bench, no cause survives. So far the other prayers are concerned, the దీని మీద రాసుకొచ్చారు. తర్వాత అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు పిటిషనర్స్లో అశ్విని కుమార్ దుబే ఉన్నాడు. కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, ఉపాధ్యాయ తరపున వాదించేవాడు Ashwini Kumar Dubey, Supreme Court senior advocate. And వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ కేసు కానీ వీగిపోతే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఈ దేశాన్ని హిందూ మతంగా చేయాలి, ఈ ఆర్డినెన్స్ అన్ని రాష్ట్రాల్లో తీసుకొచ్చేసి ఈ కేసు ద్వారా అన్న లక్ష్యం అన్నది ఓడిపోద్ది.
మిస్టర్ హర్ష కుమార్, ఇది హిందూ దేశంగా ప్రకటించాలని అశ్విని దూబే వాదిస్తే తప్పేంటి? ఇప్పుడు ప్రపంచంలో రెండు వందల దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి, యాభై ఐదు అరవై దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి. భారతదేశం ఒకటి హిందూ దేశంగా ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి?
ఇన్ని దేశాలు ఉన్నావు కదా మీకోసము. ఈ ఒక్క దేశం హిందూ దేశం ఉంటే మీకు వచ్చిన నొప్పి ఏంటి కదా ప్రేక్షకులు? వి హర్ష కుమార్కి మరియు కే పాల్కి, ఈ నత్తి పకోడి గాడు విజయ్ కుమార్ గాడు, మళ్ళా అజయ్ బాబు గాడు, ఈ జాని బెన్నీలింగం గాడు, వీళ్ళందరికీ ఇది క్రైస్తవ దేశంగా కావాలని కోరిక అనమాట. వీళ్ళకి రెండు వందల దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నా ఇంకా తృప్తి లేదు. ప్రపంచమంతా క్రైస్తవ దేశం కావాలని వీళ్ళ కోరిక, ప్రపంచమంతా ఇస్లాం కావాలని వాళ్ళ కోరిక. ఇన్ని దేశాలున్నా వీళ్ళకి సమాధానం లేదు. ఇన్ని దేశాలు ఉన్నా కూడా ఆ దేశాలు ఏమైనా శాంతియుతంగా బ్రతుకుతున్నావా? అది లేదు. పాకిస్తాన్లోనే ముస్లిమ్స్ ముస్లిమ్స్ టెర్రరిస్టులుగా మారి కొట్టుకుంటున్నారు. ఈ మతాలు నేర్పేదే అది క్రైస్తవం. ఇజ్రాయెల్ దేశం, అమెరికా క్రైస్తవ దేశం, గాజా, పాలస్తీనా, హిజ్బుల్లా ఇవన్నీ ఎందుకు కొట్టుకు చేస్తున్నావు? ఈ మతాల కారణంగా కదా. ఈ మతాలు నేర్పేదే కొట్టుకుని చావడానికి. దేశంలో, ప్రపంచంలో ప్రపంచం మొత్తం నాశనం కావడానికి క్రైస్తవం, ఇస్లాం కారణము. ఆ మతాలు నేర్పేదే అవి. తెలుసుకోండిరా, ఒక్క సనాతన ధర్మం ఒకటే ప్రపంచ శాంతిని కోరుతుంది. మిస్టర్ హర్ష కుమార్, నీకు వచ్చిన నొప్పి ఏంటి చెప్పు.
ఇప్పుడు భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ క్రిస్ క్రిస్టియానిటీకి మీదకి తల టిల్ట్ అవుతున్నారు. Why? Because ప్రపంచం మొత్తంగా మనం చూసుకున్నట్టయితే అన్ని దేశాల్లో, అన్ని క్రిస్టియన్ దేశాల్లో అసలు క్రిస్టియన్స్ అంటే ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
ఏం హర్ష కుమార్, క్రైస్తవులు ఫుడ్ ఇస్తుంది, బట్టిస్తుంది, విద్య ఇస్తుంది, ఇస్తే నీకు తీసుకో కదా మళ్ళా. నీవు తీసుకుని వాళ్ళ మీద బ్రతుకు, వాళ్ళ గులాముగా బ్రతుకు బ్రతుకు నువ్వు. నిన్ను ఎవడొద్దన్నాడు? అది మాకెందుకు చెప్తున్నావు? అంటే నీలాగా గులాంగిరిగా బతకాలంటావా క్రిస్టియన్కి, బ్రిటిష్ వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళ మతంకి గులాంగిరిగా బతకాల? పోన్రా, మన దేశానికి ఫుడ్ ఎందుకు ఇస్తుంది, బట్ట ఎందుకు ఇస్తుంది, విద్య ఎందుకు ఇస్తుంది? వాళ్ళని ఎవడు అడిగాడు? ఏ మా ఫుడ్ పెట్టుకోలేమా? ఫుడ్ సంపాదించుకోలేమా? బట్ట కట్టుకోలేమా? బట్ట కొనుక్కోలేమా? సో ప్రేక్షకులు విన్నారు కదా, ఈ హర్ష కుమార్ మన భారతదేశాన్ని, మన భారతదేశ ప్రజల్ని ఎంతగా అవమానిస్తున్నాడు అంటే, మన దేశానికి బట్ట కట్టుకోనికి ఏమి బట్ట కొనుక్కోలేడు, ఫుడ్ కొనుక్కోలేడు, విద్య చదవలేడు, వాళ్ళు వచ్చే మాకు ఇస్తున్నారు ఫ్రీగా అనేసి అంటున్నాడు. అంటే ఇది మన భారతదేశాన్ని, మన భారతదేశ ప్రజల్ని అవమానించినట్లే కదా? ఆలోచించండి. ఇలాంటి మనస్థితి ఉన్న పిచ్చిన పిచ్చోళ్ళు ఎక్కడ ఉండాలి? హైదరాబాద్ ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉండాలి, అవునా? సో ముందే విందాం.
मैं कह रही हूँ ये भारत में उत्पत्ति हुई है। यहाँ के पर्वत का क्या नाम है? हिमालय, विंध्याचल, सौहार्द, त्रिशूल, कामदगिरी, त्रिकूट। यहाँ सुलेमान है क्या पहाड़ का नाम? सलीम है क्या? सरफरोज है क्या? यहाँ की नदियों का नाम क्या है? गंगा, यमुना, गोदावरी, सरस्वती, नर्मदा, सिंधु, कावेरी। सलमा है क्या? सुल्ताना है क्या? फरजाना है क्या? इसका मतलब ये सनातन की भूमि है। आदि अनादि से सनातन एक धर्म है।
The main five things all the Christian countries providing sufficiently all the things. ఆ క్రిస్టియానిటీలో ముందుగా వాళ్ళు సమకూర్చేది ప్రజలకు అదే. మన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఆరోగ్యాన్ని ఫ్రీగా ఇస్తారు, చదువుని ఫ్రీగా ఇస్తారు. All European countries, all Christian countries, A country చూసుకోండి. వేరే మన దేశం వచ్చేటప్పటికల్లా వ్యాపారం, గుళ్ళు.
సో ప్రేక్షకులు విన్నారు కదా ఏమన్నాడు ఈ హర్ష కుమార్? క్రిస్టియన్స్ వచ్చి విద్య ఫ్రీ ఇస్తారంట, అన్నీ ఫ్రీగా ఇస్తారంట. ఎందుకు ఇస్తారు? క్రిస్టియన్ దేశం ఉంటే మా దేశంకి వచ్చి ఎందుకు ఇస్తారు? మా దేశంలో వ్యాపారం చేస్తారా? మళ్ళీ నేను అదే అడుగుతున్నాను హర్ష కుమార్ నీకు, మన దేశంలో ఎవడో వచ్చి భిక్ష వేసేది మాకేం అవసరము? మనం మన డబ్బు మనం సంపాదించుకుని మన బట్ట కట్టుకోలేమా? మన ఫుడ్ తినలేమా సంపాదించుకుని? అంటే భిక్షగాళ్ళగా ఉండమంటున్నావా నువ్వు మన దేశాన్ని? మన దేశ ప్రజల్ని భిక్షగాళ్ళగా ఉండాలంటున్నాడు చూడండి ప్రజలు. ఆలోచించండి, ఇలాంటి హర్ష కుమార్ని ఏం చేయాలి? ఇలాంటి క్రిస్టియానిటీ గులాంగిరి చేసే మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి, సరేనా? చూద్దాం ముందేమో వాగుతున్నాడు.
అయిపోయిందనుకున్న యోసేపు జీవితంలో, నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితంలో అందరూ వద్దనుకున్నారు.
ఏం చేద్దామంటావు మరి?
తన అన్నలే మోసం చేసి గుంటలో పడేశారు. కానీ నా దేవుడు విడవలేదు.
నీతులు దెంగిన కాడికి చాలు, ఇక స్కూలుకు దెంగేయ్.
ప్రభాస్ సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోయాడు. ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వారు.
యేసు ఎక్కడున్నాడు, యేసు ఎక్కడున్నాడు, పరిశుద్ధమైన ఆత్మలో ఉన్నాడు.
గుడిలోకి రానివ్వకపోవడం, గుడిలోకి వచ్చిన వాళ్ళని అవమానించడం. మొన్న రాహుల్ గాంధీ చెప్పాడు, Rajasthan C L P leader Missus Julie అన్న ఆవిడ ఒక ఆలయానికి వెళ్తే, మొన్న ఏసీ స్టేషన్లో చెప్పాడు, ఆలయానికి వెళ్తే ఆవిడ వెళ్ళి బయటికి వెళ్ళిన వెంటనే ఆలయాన్ని గోమూత్రంతో శుభ్రం చేశారట. ఎంత నీచం అండి.
ఏమయ్యా హర్ష కుమార్, అక్కడ నీకు చెప్పారా ఆవిడ వచ్చి వెళ్ళినందుకే గోమూత్రంతో శుభ్రం చేశారని? పోనీ వాళ్ళ ఆడ డైలీ పని కదా వాళ్ళది, గుడిని ఆలయాన్ని శుభ్రం చేసేది వాళ్ళ పూజారుల పని, డైలీ పని అది. నీవు దీన్ని రాజకీయంగా చెడుగా చూపించాలని చెప్తున్నావు. కొంచెమైనా సిగ్గుందయ్యా నీకు? ఛే, ఇలాంటి వాళ్ళ మా దేశంలో ఉండేది.
ఒక అపోజిషన్ లీడర్ని, సిఎల్పి లీడర్ని వెళ్తే ఇటువంటి దీన్ని ఏ హిందూ సమర్థిస్తాడు, ఏ క్రిస్టియన్ సమర్థిస్తాడు, ఏ ముస్లిం సమర్థిస్తాడు? కాబట్టి మీరు గుళ్ళుకు రానివ్వట్లేదు, గుళ్ళుకు రానివ్వట్లేదు. చాలా ఇన్సిడెంట్లు మనకి కర్నూలు.
హర్ష కుమార్, నువ్వు గుళ్ళోకి రానివ్వట్లేదన్నావు కదా, ఎక్కడ రానివ్వట్లేదు చూపించాలి కదా సాక్ష్యాలు. సో రానివ్వట్లేదు, మళ్ళీ ఇప్పుడు అక్కడ వాళ్ళు అడగాలి కదా ఎందుకు రానివ్వట్లేదని. సో రానివ్వట్లేదని చెప్పి అనుకోము. ఆ గుడి ఎవరిది, ఆలయం ఎవరిది, ఎవరు కట్టారు? ప్రభుత్వం కట్టిందే? వాళ్ళు పర్సనల్ కదా, వాళ్ళ డబ్బులతో వాళ్ళు కట్టుకున్నారు. సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు రానిస్తారు, ఎవరిని రానిచ్చలేరు కదా. ప్రభుత్వం ఏం చేయాలి? మేము మీకు గుడులు కట్టిస్తాం, ప్రభుత్వం తరఫు నుండి మీకు మీ గుడులు కట్టిస్తాం, ఎవరిని గుడిలోకి రానివ్వలేదో మా గవర్నమెంట్కి వచ్చి ప్రభుత్వానికి వచ్చి కంప్లైంట్ చేయండి, మీకోసం ప్రభుత్వం తరఫు నుండి డబ్బులు పెట్టి మీరు ఎక్కడంటారో అక్కడ ఆలయాలు కట్టించిస్తాం, మీరు హాయిగా పూజ చేసుకోండి అని చెప్పాలి కదరా. కదా హర్ష కుమార్, ఇది కదా చెప్పాలి ప్రభుత్వము. మళ్ళీ వాడు ఎవడో వచ్చేసి మాకు దానం చేస్తుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నవి? డెబ్బై ఏడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే కదా, రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం ఉండే కదా, ఎన్ని గుళ్ళు కట్టించినవి భారతదేశంలో చూపిస్తావా?
గుళ్ళోకి రానివ్వలేదని అబండా మోపావు, బాగుంది. మళ్ళా ఈ గుళ్ళోకి రాని వాళ్ళకి ప్రభుత్వాలు ఎన్ని గుళ్ళు కట్టించింది కట్టించి ఇచ్చింది లెక్కలు చెప్తావా? డెబ్బై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా భారతదేశంలో, ప్రజల కోసం ఎన్ని గుళ్ళు కట్టించింది? దీనికి ఏమైనా సమాధానం ఉందనితోని వెధవా.
ఒక సర్పంచ్ వెళ్తాడు, ఫైన్ వేశారు. ఎన్ని ఇన్సిడెంట్లు మనకు తెలిసిన ఇన్సిడెంట్లు అన్నీ ఉన్నాయి. వీళ్ళు మరి ఏ దేవుణ్ణి కొలవాలి? మీరేమో రానివ్వట్లేదు, వాళ్ళు రాణిస్తున్నారు. So that sixty percent of భారతదేశంలో ఉన్నవాడు అట్రాక్ట్ అవుతున్నారు. ఇది ఒక అధ్యయనంలో రిపోర్ట్. అందుకనే ముందు జాగ్రత్తగా ఈ క్రిస్టియన్ ప్రచారం చేస్తున్న వాళ్ళని, క్రిస్టియానిటీ ప్రీచర్స్ని ఒక ప్లాట్ వేసుకుని ఒక్కొక్కరిని చంపాలని అనుకుంటున్నారు. దాంట్లో మొదటి హత్య ప్రవీణ్ పగడాలది.
ఐజీ అశోక్ కుమార్ గారు, రాజమండ్రి పోలీస్ డిపార్ట్మెంట్ వారు డిపార్ట్మెంట్ వారు, సార్ వీడు ఏం చెప్తున్నాడో వింటున్నారు కదా, ప్రవీణ్ పగడాలని మొదటి హత్య చేశారంటున్నాడు, అబండాలు ఆరోపణలు మోపుతున్నాడు. సో ఈయన ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. హత్యని నీకు ఎలా తెలుసు, హత్యని నువ్వు ఎలా అంటున్నావు, ఏ ఆధారాలు పెట్టుకుని అంటున్నావు అని ఇంట్రాగేట్ చేయండి. లేకపోతే ఇలాంటి పిచ్చి వాళ్ళు ఈ హర్ష కుమార్, విజయ్ కుమార్ నత్తేవుడు, వాడు కామెడీ పీస్ కే పాల్, అజయ్ బాబు పిచ్చి కుక్క, జాన్ బిన్నిలింగం పచ్చి కుక్క, ఇలాంటి కుక్కలు ఈ దేశంలో బయట దేశ క్రిస్టియానిటీ దేశం నుండి డబ్బులు తీసుకుని ఫండింగ్ తీసుకుని ఈ దేశానికి, ఈ దేశం మీద ఉన్న హిందువుల మీద వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళ నోరు ముప్పించి ముయ్యాలంటే మీరు ముందుగా వీళ్ళు చెప్పిన హత్య అని చెప్పిన ఒక ఆధారంతో వీళ్ళని పట్టుకుని అరెస్ట్ చేయండి, థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇవ్వండి. అప్పుడు కాక ఈ వాళ్ళు నోటుకొచ్చింది వాగరు. పోలీస్ వ్యవస్థ, భారతదేశ పోలీస్ వ్యవస్థని అవమానించరు. సరేనా సార్? ఓకే, చెప్పు, ముందు చెప్పు.
B J P spokesperson, please sir, sir, sir మీరు బయటకు వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇది B J P B J P it's a plan, R S S plan. అందుకనే ఏం పేరు ఇతని పేరు? ఉపాధ్యాయ, అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ
అశ్విన్ కుమార్ ఉపాధ్యాయ.
Ashwini Kumar Dubey. They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే. ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను. ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసులన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసు వాళ్ళు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోనే ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, చాలా క్రూషియల్ ఒకటి చెప్తున్నాను మీకు. ఫోన్ ఏది? ఇది ప్రవీణ్ కుమారు ట్వంటీ ఫోర్త్న అటెండ్ అవ్వాల్సిన మీటింగ్. ఈ మీటింగ్ గురించే ప్రవీణ్ కుమార్ బండి మీద విజయవాడ వస్తున్నారు. ఇది క్రిస్టియన్ మీటింగు, ఇది క్రిస్టియన్ మీటింగు. ఈ మీటింగ్కే ప్రవీణ్ కుమారు విజయవాడ వస్తున్నాడు. దాని తర్వాత కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయ్యాడు. కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయినట్టు మీ ఎవరికన్నా తెలుసా? ఆ కొవ్వూరు మీటింగ్కి అటెండ్ అయినట్టుగా ఆ పాస్టర్ని అడిగితే తెలుస్తుంది. ఆ ఫుటేజ్లు ఏమి మీటింగ్ వెళ్ళినట్టు కానీ మీటింగ్కి అటెండ్ అయినట్టు కానీ ఫుటేజ్లు ఏమి పోలీసులు సంపాదించలేదు. ఈ మీటింగ్ ఏంటంటే జీసస్ ఎలీషా మినిస్ట్రీ వారు నిర్వహించు క్రీస్తు సువార్త పండుగలు మార్చి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆదివారం నుండి గురువారం రాత్రి వరకు ప్రతి ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు క్రీస్తు సువార్త పండుగలు బేతేలు ప్రార్థనా మందిరం తెంపెల్లి. తెంపెల్లి అన్నది ఎక్కడుందంటే గన్నవరం ముందు గన్నవరం ముందు కరెక్ట్గా షిర్డి సాయి ఫుడ్ కోర్ట్, గన్నవరంకి వచ్చే దారిలో షిర్డి సాయి ఫుడ్ కోర్ట్ నుంచి రైట్కి కొంచెం లోనకి వెళ్తే అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి పక్కకి వెళ్తే కొంత దూరం వెళ్ళాలి. ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడా? దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ జె జర్మియా గారు.
సో ఇదండి హర్ష కుమార్ మెంటాలిటీ. ఇది హత్యగానే ఆరోపణ చేస్తున్నాడు, కానీ ఈయనతోనే ఆధారాలు ఉంటే మళ్ళీ పోలీస్ వాళ్ళకి సహకరించాలి కదా. నా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళకి సహకరించాలి. వాడు కేఏ పాల్ కామెడీ గాడు ఒకడు పారిపోయాడు దేశం వదిలి, ఎక్కడన్నా అరెస్ట్ చేస్తారని. ఇప్పుడు వస్తాడంటారా, వచ్చి కోర్టులో సబ్మిట్ చేయండి నీ ఆధారాలు. ఒరే వాళ్ళ కుటుంబస్తులే, జెసికా పగడాల వాళ్ళ కుటుంబ భార్యనే, వాళ్ళ కుటుంబస్తులే భామర్దులు అందరూ వాళ్ళు లేదయ్యా ఇది ప్రమాదంగా ప్రమాదమే జరిగిందని చెప్తుంటే వాళ్ళ కుటుంబస్తులకే పట్టనిది. వాళ్ళ ఇది ప్రవీణ్ పగడాల చావు గురించి ఏదైనా బాధపడి దాని గురించి పోలీసులతో పోరాడేది ఏమైనా ఉంటే వాళ్ళ కుటుంబస్తులు పోరాడాలి. కానీ వాళ్ళ కుటుంబస్తులే ఇది ప్రమాదంగా కనిపిస్తుంది, అదే ప్రమాదం జరిగింది, ఎవరు చంపలేదు అంటుంటే ఈ పిచ్చి కుక్కలు ఇది హత్య హత్యని చిత్రీకరించి మన దేశాన్ని అవమానిస్తున్నారు, పోలీసులను అవమానిస్తున్నారు, మన ప్రభుత్వం మీద దాడి చేయాలనేది ఈ క్రిస్టియానిటీ మెంటాలిటీ. సో ప్రేక్షకులు అర్థం చేసుకోండి, ఈ కేఏ పాల్, ఈ హర్ష కుమార్, నత్తిపోకుడి విజయ్ గాడు, అజయ్ బాబు గాడు, బెల్లంప ఎవడు జాన్ బెన్నింలింగం, వీళ్ళందరూ పిచ్చి కుక్కల్ని బయట తిరగనివ్వద్దు. బయట కనిపిస్తుంటే చెప్పుతో కొట్టండి, లేదా వీళ్ళని ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయండి అని కోర్టు న్యాయ న్యాయాలయాన్ని కోరుతున్నాను. మరి పోలీసు వారిని కూడా వీళ్ళని అరెస్ట్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించండి సైకో డాక్టర్ దగ్గర. సో ప్రేక్షకులు మరొక వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ వెంకట్. చూస్తూనే ఉండండి భారత్ యూట్యూబ్ ఛానల్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై. ఈ దేశాన్ని హిందూ దేశంగా ఘోషణ చేస్తాము. మీకు ఉన్నవి కదా రెండు వందల దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి, అరవై దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి. హాయిగా బ్రతకండి కదా. ఒక్క దేశం హిందూగా ఉంటే మీకు వచ్చే నొప్పి ఏంటి కదా ప్రేక్షకులు. సో ముందు అక్కడ తెలుసుకోండి రా, మీరు రెండు వందల దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నావు కదా, మిగతా యాభై ఐదు ఐదు దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి కదా. ముందు అక్కడ తెలుసుకోండి. ఆ రెండు వందల దేశాలు ముస్లిం దేశాలు కావాలని ముస్లిమ్స్ పోరాడండి. ఈ యాభై దేశాలు ముస్లిం ఉన్న దేశాల్లో క్రైస్తవ దేశం కావాలని క్రైస్తవులు పోరాడండి రా. ఈ ఒక్క హిందూ దేశాన్ని వదిలేయండి. అవన్నీ మీరు ఏది మీ మీరు మీరు తెలుసుకున్న తర్వాత ఆఖరికి మా దగ్గరికి రండి, అప్పుడు చూసుకుందామంట కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు మరొక వీడియోతో కలుసుకుందాం.